Hi friends, welcome to Lakshmi Kitchen. నేను మీ లక్ష్మిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జొన్నలతోటి పర్ఫెక్ట్గా దోశల్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. జొన్నలు మంచి హెల్తీ ఫుడ్ అండి. షుగర్ ఉన్న వాళ్ళు, బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఇలా జొన్నలతోటి టిఫిన్ చేసుకొని తినండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. జొన్నల్లో ఫైబర్ అధికంగా ఉంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ దోశల్లోకి మంచి రుచిగా ఉండే చట్నీ మరియు ఎర్రకారాన్ని కూడా చూపిస్తాను. ఈ ఎర్రకారంతో జొన్న దోశలు చాలా రుచిగా ఉంటాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి. జొన్న దోశలు క్రిప్సీగా చాలా బాగా వస్తాయి. ఈ జొన్న దోశల్లోకి ఈ చట్నీ మంచి కాంబినేషన్గా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. మరి తయారీ విధానాన్ని చూపిస్తాను, పదండి. ఈ జొన్న దోశల కోసం ముందుగా జొన్నల్ని మినపప్పుని నానబెట్టుకుందాము. ఒక పాత్ర తీసుకొని ఇందులోకి 2 గ్లాసుల వరకు జొన్నల్ని తీసుకుంటున్నానండి. తెల్ల జొన్నలు తీసుకోండి, దోశలు బాగుంటాయి. ఒక గ్లాసు రేసిన బియ్యం వేస్తున్నాను. బియ్యం లేకుండా మీరు అచ్చంగా జొన్నలతోనైనా చేసుకోవచ్చండి. నా దగ్గర జొన్నలు తక్కువగా ఉన్నాయని 1 గ్లాసు బియ్యాన్ని కూడా వేశాను. నేను గ్లాస్తో తీసుకున్నాను కదా, మీరు కప్పుతో అయినా తీసుకోవచ్చు. జొన్నలు ప్లస్ బియ్యం కలిపి 3 గ్లాసులు కదా, అదే గ్లాస్ తోటి ఒక్క గ్లాసు మినపగుండ్లు వేస్తున్నానండి. కరెక్ట్గా సరిపోతాయి. ఇందులోనే 1 టీ స్పూను మెంతులు వేస్తున్నాను. అది మనము జొన్నలు తీసుకున్న గ్లాస్తోనే హాఫ్ గ్లాసు సగ్గుబియ్యం వేస్తున్నాను. దోశల్లో సగ్గుబియ్యం వేయడం వలన దోశలైనా ఇడ్లీ అయినా చాలా చాలా రుచిగా ఉంటాయి. సగ్గుబియ్యం వేయడం వలన రుచి అనేది డబల్ అవుతుంది. వీటన్నింటినీ కలిపి వాటర్ పోసి శుభ్రంగా 3-4 సార్లు అయినా కడగండి. మీరు కావాలంటే వేటికవే సపరేట్గా నానబెట్టుకొని తీసుకోండి. నేనైతే మొత్తం కలిపి నానబెడుతున్నాను, ఎందుకంటే నేను గ్రైండర్కి పట్టిస్తానండి. ఇలా అన్నీ కలిపి నానబెడుతున్నాను. మీరు మిక్సీ జార్లో పట్టుకునే పని అయితే విడివిడిగా నానబెట్టుకోండి, ఎందుకంటే జొన్నలు మెదగడానికి టైం పడుతుంది. సో మిక్సీ పట్టుకునే వాళ్ళు విడివిడిగా నానబెట్టుకోండి. ఇవి మునిగేంత వరకు నీళ్లు పోసి ఒక 8 గంటల వరకు నాననివ్వాలి. 8 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి. జొన్నలు, బియ్యం, మినపప్పు చక్కగా నానిపోయాయి. నేను వీటిని గ్రైండర్కి పంపిస్తానండి. గ్రైండర్కి పట్టించిన తర్వాత పిండిని చూపిస్తున్నాను చూడండి. ఈ పిండిని గిన్నెల్లోకి తీసుకుందాము. గిన్నెల్లోకి సగం వరకే వేసుకోండి, అంతకన్నా ఎక్కువ వేసేస్తే పిండి మనకి నైట్ మొత్తం పులుస్తుంది కదా, పర్మనెంట్ అయిన తర్వాత పిండి పొంగిపోతుంది. కాబట్టి సగం వరకే తీసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెలకి మూత పెట్టి నైట్ మొత్తం పులియబెట్టేసేయండి. పొద్దున్నే మూత తీసి చూపిస్తాను. పిండి బాగా పులిసి మూత కూడా పైకి వచ్చేసింది చూడండి. చక్కగా పులిసింది పిండి. పిండి కాస్త పులిస్తేనే దోశలు టేస్ట్ బాగుంటాయండి. పిండి సరిగ్గా పులయలేదు అంటే దోశ చప్పగా ఉంటాయి. ఇప్పుడు ఈ పిండిని బాగా కలపండి. అవసరమైతే కొంచెం వాటర్ వేసుకోండి. నాకైతే వాటర్ అవసరం పడలేదండి, కరెక్ట్గా సరిపోయింది కన్సిస్టెన్సీ. ఉప్పు వేసి బాగా కలిపేసి పక్కన పెడుతున్నాను. మీరు బాగా కలిపేసుకొని దోశలు వేసేసుకోవడమేనండి. నేనైతే మీకు ఈలోపు చట్నీలు చూపిస్తానండి, అందుకని దీన్ని ఉప్పు కలిపేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మీకు పల్లి చట్నీ అలాగే కారం చూపిస్తాను. ఇప్పుడు ఈ చట్నీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి ఇలా ప్యాన్లో ఒక కప్పు వరకు పల్లీలను వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి పల్లీలను బాగా వేయించండి. పల్లీలు లోపలి వైపు కూడా బాగా వేగేటట్టు కలుపుకుంటూ వేయించుకోవాలండి, అప్పుడే చట్నీ రుచిగా ఉంటుంది. చూడండి, పల్లీలు ఇలా బాగా వేగిన తర్వాత పల్లీలని ఒక ప్లేట్లోకి వేసుకొని ఇవి వేడి చల్లారిన తర్వాత పొట్టు తీసేసి పక్కన పెట్టుకోండి. ఇదే ప్యాన్లో పచ్చిమిరపకాయలను ఇలా తుంచుకొని వేసుకోండి. ఈ పచ్చిమిరపకాయలను మీరు కారం ఎంత తినగలరో చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ ఇంచి అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులో 2 టీ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకొని పచ్చిమిర్చి అల్లం ముక్కల్ని బాగా వేయించండి. ఈ చట్నీలో కొద్దిగా అల్లం వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. అల్లం పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కాస్త చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మనం ముందుగా వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలను ఒక మిక్సీ జార్లో వేసుకుందాము. ఇందులోనే పచ్చిమిర్చి అల్లం ముక్కలు కూడా వేసేసుకొని కొద్దిగా ఇంత చింతపండు అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో చట్నీ కన్సిస్టెన్సీ తగ్గట్టుగా నీళ్ళను పోసుకొని మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసుకొని పోపు పెట్టేసుకుందాము. పోపు పెట్టిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకుంటే చట్నీ రెడీ. ఈ చట్నీ ఈ దోశల్లోకి కాదండి, ఇడ్లీ, బోండా, ఉప్మా ఇలాంటి వాటిల్లోకి దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది. రెడీ చేసుకున్న ఈ చట్నీని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఎర్రకారాన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎర్రకారం కోసం 3 పెద్ద సైజు ఉల్లిగడ్డలను తీసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోండి. అలాగే 10 వరకు వెల్లుల్లి రెమ్మలు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. మీరు పోపు కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే ఈ ఎర్ర కారాన్ని డైరెక్ట్గా దోశ పైన రాసుకొనైనా చేసుకోవచ్చండి. నేనైతే పోపు పెడతాను, ఎందుకంటే మనము పచ్చి పచ్చి ఉల్లిపాయలు వేసాం కదా, కాబట్టి పచ్చి వాసన ఉంటుంది. అందుకని నేను పోపు పెడతాను. మళ్ళీ ఇదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ని కొద్దిగా వేడవనివ్వండి. కొద్దిగా వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేస్తున్నానండి. పోపు కొద్దిగా ద్వారగా వేగిన తర్వాత ఆవాలు చిటపట అన్నాక కొద్దిగా కరివేపాకు వేసి వేగనిచ్చి మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్న ఎర్రకారాన్ని కూడా వేసేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక్క 2 నిమిషాలు కలుపుకుంటూ వేయించండి. ఇలా వేయించుకొని దోశ పైన వేసి రాసుకున్నప్పుడు మనకి అది ఆ పచ్చి వాసన ఏమీ లేకుండా దోశ మంచి టేస్టీగా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇలా వేయించుకున్నారంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కారం మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. చట్నీ కారం మనకి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దోశల్ని వేసుకుందాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ని బాగా వేడెక్కనించి ఒక ఉల్లిపాయను రుద్దండి. దోశ అనేది చక్కగా వచ్చేస్తుంది మీకు. ఇలా ఉల్లిపాయను రుద్దిన తర్వాత దోశ పిండిని ఒక గరిటెడు పిండిని వేసుకొని ఈ విధంగా దోశలాగా వేసుకోండి. పాల్చాగా రుద్దుకున్నారంటే మీకు పేపర్ దోశలాగా క్రిప్సీగా పాల్చాగా వస్తాయి. లేదు కాస్త మెత్తగా కావాలి అంటే కాస్త మందంగా వేసుకోండి. ముందుగా కారం దోశ వేసి చూపిస్తాను. దోశ వేసుకున్న తర్వాత 1 స్పూన్ కారాన్ని వేసుకొని దోశ మొత్తానికి ఈ విధంగా రాసుకోండి. మా ఇంట్లో వాళ్ళకి ఇలా చేస్తే చాలా ఇష్టం. దీనిపైన గుడ్డు కూడా పగలగొట్టి వేసుకోవచ్చండి. ఇప్పుడు దోశ చుట్టూతా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకోండి. నెయ్యిని వేసుకొని కాల్చుకుంటే చాలా బాగుంటాయి దోశలు. పిల్లలకైతే నెయ్యి వేసి ఇలా చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఒక సైడు బాగా కాలిన తర్వాత పెనం మీద నుంచి తీసేసుకోండి. రెండో వైపు కూడా కాల్చుకోవాలి అంటే మళ్ళీ రివర్స్ తిప్పి రెండో వైపు కూడా కాల్చండి. బట్ రెండో వైపు కాల్చాల్సిన అవసరం అయితే లేదండి. చూడండి ఎర్రగా ఎంత బాగా వచ్చిందో దోశ, చాలా క్రిప్సీగా వస్తాయండి, భలే ఉంటాయి దోశలు. ఇప్పుడు ప్లెయిన్ దోశ వేసి చూపిస్తానండి. ఒక గరిటెడు పిండి వేసుకొని పల్చగా రుద్దుకోండి. పైన పిండి కొంచెం ఆరిన తర్వాత చుట్టూతా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకొని కాల్చుకోండి. వన్ సైడు ఇలా కాలిన తర్వాత పక్కకు తిప్పేసుకోవడమే. కావాలంటే కాల్చుకోండి, లేదంటే పక్కకు తీసేసుకోండి. సేమ్ ఇదే విధంగా మీకు ఎన్ని దోశలు కావాలో ఇదే విధంగా చేసేసుకోండి. బరువు తగ్గాలనుకునేవారు జొన్నలతో ఇలా దోశలు చేసుకొని తినండి, మంచి హెల్దీ టిఫిను. జొన్నల్లో ఫైబర్ అధికంగా ఉంటుంది కాబట్టి మంచి టిఫిన్ అండి. ఇలా జొన్న దోశల్ని వేసుకొని క్రిప్సీగా కాల్చుకొని చట్నీతో సర్వ్ చేసుకొని తింటే అద్భుతంగా ఉంటాయి. జొన్న దోశల పైన ఎర్ర కారం వేసుకొని కాల్చుకొని తినండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యము. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం లక్ష్మీ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.